హాయ్ ఫ్రెండ్స్, మా పల్లెటూరు లొకేషన్ చూడండి ఫ్రెండ్స్. పచ్చని పొలాలు, పొలాల పక్కన హౌసు, తోట చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్. ఖాళీ ఉన్నట్టయినా ఇలా వచ్చేస్తానండి. ఇక్కడైతే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది లొకేషన్ కూడా. మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ రిక్వెస్ట్, మరిన్ని వీడియోలు మీకు ఎప్పటికప్పుడు పెడతాను ఫ్రెండ్స్. ఎక్కడికి వెళ్దామండి, చేలోకి వెళ్దాం. పొత్తు తోటండి, ఇప్పుడు వేసారు. వారం అవుతుందండి ఇది వేసి. ఇది పెద్ద ఎదిగిన తర్వాత మళ్ళీ మీకు వీడియో నెక్స్ట్ వీడియోలో పెడతానండి. చూడండి ఫ్రెండ్స్, చేలోకి ఇటు వెళ్ళాలండి. ఇంత క్లాస్గా ఉంటుందండి పల్లెటూరు వీడియోలు అంటే. మీ అందరికీ నచ్చితే లైక్ కొట్టండి ఫ్రెండ్స్.